Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు, పిండి రుబ్బుకునే టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. అటుకులతో దోశలను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి ఈ అటుకుల దోశలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గిన్నె తీసుకొని గిన్నెలో ఒక కప్పు అటుకులు, ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పది నిమిషాలు నాననివ్వాలండి. చూడండి, ఇలా పది నిమిషాల తర్వాత అంతా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి పిండి. ఇందులో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనకు దోశకు పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి. మరీ నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఈ పిండి ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్కు ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి. వన్ డ్రాప్ వేసుకొని ఉల్లిపాయతోన రుద్దుకోవాలి. ముందుగా పిండి వేసుకొని దోశ వేసుకోవాలండి. మరీ పెద్దగా రాదండి ఈ పిండితోని, ఊతప్పం సైజులో వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇలా దోశ కాలిన తర్వాత పైన కొద్దిగా నూనె వేసుకొని రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలండి. అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చండి. అటుకులతో సాఫ్ట్ దోశలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనకు టైం లేనప్పుడు, ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా వేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అటుకులతోనే, చాలా టేస్టీగా. వీటిని మీకు ఇష్టమైన చట్నీతోనే తినేయండి. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.